దీపావళి పండుగకు ముందే పెనమలూరు నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకుడికి వైసీపీ ఇన్ఛార్జ్ దేవాభక్తుని చక్రవర్తి మధ్య మాటలు తూటలు పేలుతున్నాయి. అధికార పార్టీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ మరియు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవాభక్తుని చక్రవర్తి మధ్య వాగ్వాదం తారాస్థాయికి చేరింది. నిన్న ఎమ్మెల్యే బోడే ప్రసాద్ దేవాభక్తుని చక్రవర్తిపై భూ ఆక్రమణలకు పాల్పడ్డాడు అంటూ సంచలన ఆరోపణ చేశారు. ఈ వ్యాఖ్యలపై ఆదివారం చక్రవర్తి మీడియా సమావేశం ఏర్పాటు చేసి బోడే ప్రసాద్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేపై చక్రవర్తి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
సంబంధించింది ఎక్కడెక్కడైతే కెనాల్ అయితే ఫ్లడ్ వచ్చి మునిగిపోయి ఆక్రమించుకున్నారో అవి మాత్రమే మేము ఐడెంటిఫై చేసి అవి తవ్వించే పరిధిలోనే నేను తిరుగుతున్నానే తప్ప వైసీపీ గార్డెన్ ఎక్కడ ఇబ్బంది పెట్టలేదని చెప్తున్నారు ఆయన.
అన్న, అసలు నేను స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా. అసలు కరకట్ట నువ్వు కాలువ కట్టలని వెకేట్ చేశారు. ఎందుకు వెకేట్ చేశారు? ఎందుకు గవర్నమెంట్ కాంపెన్సేషన్ కట్టింది చెప్పండి? గవర్నమెంట్ నేషనల్ హైవే కరకట్ట వాసులకి కాలువ కట్టల మీద వాళ్ళకి కాంపెన్సేషన్ కట్టి వాళ్ళు వెకేట్ చేపించింది. ఎందుకు చేపించింది చెప్పండి? ఎందుకు చేపించింది ఆయన తెలీదా? మళ్ళా వాళ్ళు వెకేట్ చేసిన స్థానాల్లో మళ్ళా నువ్వేం చేసా? ఆ బారు నువ్వు ఒక వ్యాపార సముదాయం ఏర్పాటు చేసావు, చేయలేదా? నీకు పర్మిషన్ ఉందా? నీకేమైనా పర్మిషన్ ఉందా? నేషనల్ హైవేస్ వాళ్ళ దగ్గర పర్మిషన్ ఉందా? మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర పర్మిషన్ ఉందా? ఇరిగేషన్ వాళ్ళ దగ్గర పర్మిషన్లు ఉన్నాయా? లేకపోతే మార్కెటింగ్ డిపార్ట్మెంట్ దగ్గర నీ పర్మిషన్ ఉందా? కరెంటుకి ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు? కరెంట్ ఎక్కడి నుంచి వచ్చింది? ప్రభుత్వ దుర్వినియోగమే కదా, నీకున్న అధికారాన్ని దుర్వినియోగమే కదా. వాళ్ళకి ఏమి ఇట్లాంటివి పట్టవు అధికారులకి. అధికారులకి అవన్నీ అసలు ఏమీ పట్టవు, అవన్నీ దైవ సమానులు వాళ్ళు. ఎవడన్నా నిరుపేద ఒకటి చిన్న సమస్య మీద కొట్టమెట్టాడుతుంటే వాళ్ళ మీద విలయతాండం ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు తిరగబడలేరు కదా. ఈడైతే కాసులు కక్కుర్తి ఏదో ఒకటి ఆడికి వచ్చిన పెద్ద ప్యాకేజీలో చిన్న ప్యాకేజ్ ఏదో వేస్తారు కదా.
నా ఫైనల్ ఒక క్వశ్చన్, ఈ అంశం అంతా నేపథ్యంలో కూడా చివరికి ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు, అక్కడ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం సక్రమంగా పూర్తి చేసి అధికారం ఏదైతే ఉందో దాన్ని చూసుకొని వాళ్ళందరికీ లబ్ధి చేకూరిస్తే చివరికి ఫైనల్గా మీరు ఏం చేస్తారు?
మేము కూడా మేము స్వాగతిస్తున్నాం అని ఆదిలోనే చెప్పాను నిన్న ప్రసంగంలో కూడా.
వారు ఒకవేళ చెప్తే కనుక మేము ఇదంతా చేస్తే దాన్ని చర్చకు సిద్ధమా అన్నారు, దానికి ఏమంటారు చివరికి?
అసలు నేను చెప్పాను, ఆయన చెప్పాడు ఏంటన్నా, ఒక పాలక పక్షంగా అదొక నీ డ్యూటీ, ప్రతిపక్షంగా నేను నీకు రిమైండ్ చేయటం నా డ్యూటీ. మన ఇద్దరి డ్యూటీలు ఏంటి? మన ఇద్దరి డ్యూటీలు ఏంటి? ప్రజల సమస్యలు పరిష్కరించడం మన డ్యూటీలు. అది మర్చిపోయి ఏంటి నువ్వేమన్నా రాజువా? నువ్వు ఎలకాలం ఉంటావా? హిట్లర్ని వెనక పంపారు, నెపోలియన్ని వెనక పంపారు, నువ్వెంత, నీ నియంతత్వం ఎంత? నా డ్యూటీ ఏంటి? నీ దృష్టిలో లేని, ప్రభుత్వం దృష్టిలో లేనటువంటి ఎత్తి చూపించి ఆ సమస్యలను పరిష్కరించడం నా డ్యూటీ. నీ డ్యూటీ ఏంటి? నీ దృష్టిలో వచ్చి పరిష్కరించడం నీ డ్యూటీ. నీ డ్యూటీ నువ్వు చేయి, నా డ్యూటీ నేను చేస్తా. నేను మొన్న కేవలం నిన్ను రిమైండ్ చేశా, నువ్వు దాన్ని తప్పుదోవ పట్టించి నా మీద వ్యక్తిగతమైన ఎలిగేషన్స్ చేసావు, అది తప్పు.
నీకేదైనా వ్యక్తిగతంగా ఎలిగేట్ చేయాలి, రా చర్చకి పెట్టుకో, నేను కూడా వస్తా, టాపిక్ చెప్పు, తీసుకొస్తా, ప్రజెంట్ చేస్తా, ఓపెన్ బుక్. నాకేం అవసరం లా, నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇంతిస్తేనే మంచి అల్లుడు వస్తాడు, నాకు ఎక్కడా లేదు చరిత్రలో, నాకేం అవసరం.
అవసరం అయితే మీరు ఆక్రమించిన స్థలంలోనే భూములు ఇస్తున్నారు వాళ్ళకి.
అలా నేను కొన్నది ఆక్రమించానని వాడు భావిస్తే ప్రభుత్వం వాడి చేతిలో ఉంది, అతగాడి చేతిలో ప్రభుత్వం ఉంది, గడిచిన ప్రభుత్వం అతగాడి చేతిలో ఉంది. ఓకే, అసలు ఇప్పుడు వరకు ఎందుకు చర్యలు తీసుకోవాలి మీరు? మీకేముంటే మీ రైట్ ఏమన్నా ఉంటే క్లెయిమ్ చేసుకోండి, తప్పేంటి? అసలు నీకు నా ఆధీనంలో భూములు ఉన్నాయన్నావు, నా ఆధీనంలో వ్యక్తిగతంగా ఆ దేవుడి మాన్యంలో ఉన్న ఆ కౌలుకి నేను కౌలుదారిని, నాకు ఎడ్లు పశువులు అంటే ప్రేమ, నాకు నా సొంత భూమిలో పండిస్తాం సాధ్యపడతలేదు కాబట్టి వరిగడ్డి కోసం నాకు 4 జతలు ఎడ్లు ఉంటాయి. నేను ఇతగాడు ఓన్లీ పెనమలూరు నియోజకవర్గానికి, నేను ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకి ఎద్దు బొద్దు గొడ్డు ఉన్న ప్రతి సంబంధం ఉన్న ప్రతి వ్యక్తికి తెలిసిన వ్యక్తిని నేను. అర్థమైందా? అతను నా పశువుల కోసం నేను మేపుకున్నాను, కౌలు కడుతున్నారు, అది అర్చకులది 17 బస్తాలు కౌలు కడతాం, నీకు వాళ్ళకైనా ఇంకా ఎక్కువ కట్టి తీసుకున్నాడు అంటే రండి తీసుకోండి. దీంట్లో ఆక్రమించుకునేది ఏముంది? రికార్డ్స్ అన్నీ దేవస్థానం కింద ఉంటాయి, కౌలుదారుల కింద ఉంటారు. కౌలుదారులు నేను ఈ 3 ఎకరాల 30 సెంట్లు నేను వదిలేశాను, మీరు తీసుకో, నువ్వు చేయి, నువ్వు కట్టు, నీ మనుషులతో చేపించుకో. మరి ఎందుకు 4 సార్లు పిలిచారు, 4 సార్లు టంకేశారు, 4 సార్లు టెండర్ నోటీస్ ఇచ్చారు, 4 సార్లు మైకులు పెట్టి తిప్పారు, ఇంకా దీంట్లో ఆక్రమణలు ఏంటి?
సార్, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు బాగా ఇబ్బంది పడుతున్నారు పెనమలూరులో, ఎందుకని
అనా? మచ్చుక్కి కూడా ప్రతి సబ్జెక్టు అక్కడ 6 డజన్ కౌంటర్లు ఉంటాయి. వాళ్ళ అబ్బాయిదో కౌంటరు, ఈయనదో కౌంటరు, వాళ్ళ కుటుంబ సభ్యులు అల్లుడిదో కౌంటరు, అక్కడ ఉన్నటువంటి ఆఫీసులో ఉన్న యంత్రాంగంలో ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
ఇది ఎమ్మెల్యే గారు
ఆయన దాచుకో దోచుకో పంచుకునేటువంటి వాళ్ళ వ్యక్తుల పేర్లు చెప్పడం నాకు ఇంట్రెస్ట్ కూడా లేదు. ప్రభాకర్ రావు గారు ఒక కౌంటరు. మరి వీళ్ళు ఎవరెవరు కౌంటర్లో నుంచి అందరికీ వీళ్ళు చేయాలి, అందరూ తీసుకోవాలి, అందరూ దోసేసుకోవాలి. వీళ్ళు రాబందుల్లాగా తెల్లారంగానే ఎవడ బండి వాడు వేసుకుని ఇక్కడ తిరుగుతా, ఎవడ అదనపు ఫ్లోర్ వేశాడు, పై అంక కింద అంక చోట దీనికి తిరిగేది వీళ్ళు. అదే ప్రజా సమస్యలు పరిష్కరిస్తాను కాదు, వీళ్ళు పొద్దున్నే లేచి తిరిగేదండి, వెంటనే యాక్షన్లోకి వెళ్ళిపోద్ది. టౌన్ ప్లానింగ్ ఆఫీసరు లేకపోతే కమిషనర్ గారు వెంటనే వెళ్ళిపోతాయి. అక్కడ ఎంత కలెక్షన్ వచ్చింది, ఆ ఇంటి దగ్గర నుంచి ఎంత వసూలు చేశారు, అంతే ఎందుకు ఇచ్చారు, ఇవన్నీ నిజాలు కదా. నేను ఇంకో ప్రెస్ మీట్లో చెప్తా, నువ్వు ఎంఆర్ఓలతో సహా బెదిరించావు, ఆడియోలతో సహా రిలీజ్ చేస్తా. నువ్వు కూడా బెదిరించావు, ఒక నాన్ లేఅవుట్ స్థలంలో ఇవ్వనందుకు నువ్వు బెదిరించావు అందరినీ, ఎవరిని పడితే వాళ్ళని బెదిరిస్తున్నారు. ఆటలు ఎంతో కాలం సాగనేమో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఆషామాషిగా మారడమాక.
తోలు తొక్క అన్నీ ఊడే రోజులు దగ్గరలో ఉన్నాయి, నీకు కూడా కంగారు పడమాక.
సార్, ఒక్కొక్క వెంచర్కి ఎకరానికి 5 లక్షలు వసూలు చేస్తున్నారు, నిజమేనా?
అనా ఫస్ట్ ఒక రియల్ ఎస్టేట్ అనాథరైజ్డ్ లేఅవుట్ నీకు చెప్పాలి. వీళ్ళు చాలా గొప్పగా మాట్లాడతారు, మేమే సంస్కరణలు చేసాం, మా సంస్కరణ వల్లనే దేశం అంతా వాడిపోయిందని. బయలుదేరండి రండి, స్ట్రింగ్ ఆపరేషన్ చేద్దాం. ఇప్పుడు తాడిగడప పంచాయతీలో లేకపోతే తాడిగడప మున్సిపాలిటీలో అనాథరైజ్డ్ లేఅవుట్లు ఇవాళ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. నువ్వు ఎకరాకి ఎంతెంత తీసుకున్నావు రా చేద్దాం బహిరంగ, ఇది ఓపెన్ మార్కెట్, నేను చెప్పేది కాదు. ప్రతి అంగట్లో కూడా సరుకు కనుక ఈ రేటుకి ఇంత దొరుకుద్ది అన్నట్టు ఎకరాకి ఎమ్మెల్యేకి 20 లక్షలు 10 లక్షలు ఇస్తే ఇవన్నీ మనం పని చేసుకోవచ్చు అండి. ఎమ్మెల్యేకి వెళ్ళి మనం పిటిషన్ పెట్టంగానే ఏది అయ్యా నేను ఇలా వేసుకున్నానని చెప్పగానే వెంటనే ఎంఆర్ఓకి ఫోన్ వెళ్తుంది. మనం ఆ క్యాష్ ఫ్లో కనుక మనం కరెక్ట్గా ఇవ్వకపోతే ఎమ్మెల్యే వెంటనే ఎంఆర్ఓ లైన్లోకి వస్తాడు. ఎంఆర్ఓ లైన్లోకి వచ్చి ఎంఆర్ఓ గారు వెంటనే అదేదో పేమెంట్ ఇంకా డ్యూ ఉందంట కదా, వెంటనే వెళ్ళి అక్కడ కట్టేసి అన్నాడు. అసలు వీళ్ళు కలెక్షన్ ఏజెంట్లుగా వ్యవహరిస్తున్నారు. చాలా సిగ్గుచేటు చెప్పుకుంటాను, కలెక్షన్ ఏజెంట్లే వీళ్ళు. మరి ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారో నాకైతే తెలీదు. కానీ ఈ వేదిక ద్వారా హెచ్చరిస్తున్నాం, మా కాలం వస్తుంది. డిజిటల్ బుక్ అనేది ఒకటి ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎవడెవడో ఎక్కడెక్కడి నుంచి ఎక్కడెక్కడ పనిచేసినా కూడా తీసుకొస్తాం. చట్ట వ్యతిరేకంగా చట్టబద్ధత లేకుండా మీరు చేసిన కార్యక్రమాలు ప్రతిదానికి మీరు కాంపెన్సేషన్ కట్టండి, గుర్తుపెట్టుకోండి.
ఓకే
కావచ్చు, లేదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులు కావచ్చు, పోలీస్ యంత్రాంగం కూడా దాదాపుగా అర్ధరాత్రి సమయంలో కూల్చివేయడానికి ప్రధాన కారణాలు ఏ విధంగా చూస్తారు మీరు?
ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా శాసనసభ్యులు కావచ్చు, యంత్రాంగం ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకి అడుగులు మడుగులెత్తుతూ ఒక సంసారాన్ని వేసి కింద చిత్రీకరించడం, ఒక వేసిని సంసార కింద చిత్రీకరించిన పరిస్థితులు రాష్ట్రం అంతా కొనసాగుతూ ఉంటే ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు వీడు అసలు తీసుకొచ్చుకుంటమే ఒక ప్యాకేజ్ తీసుకుని ఇక్కడ అధికారులు కొంతమంది తెచ్చుకున్నారు. మరి ప్యాకేజ్ తెచ్చుకున్నటువంటి ప్యాకేజీలు తీసుకున్నటువంటి ఇతనికి ఆ అధికారుల మీద ఏముంటుంది, ఏం నియంత్రణ ఉంటుంది?
సార్, అయితే సార్
అంటే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైనా ఉందా, లేకపోతే ఇంకో కారణం?
దోచుకో దాచుకో పంచుకో, ఈ స్కీమ్ బ్రహ్మాండంగా వర్కౌట్ అవుతుంది.
నిన్న సార్ ఆయన ఒక కమిట్మెంట్ ఇచ్చారు ప్రజలకి, పట్టా కావాలంటే నాకు నచ్చిన దగ్గర అవైలబుల్ ఉన్న చోట ఇస్తా, లేదు మీరు ఇక్కడే పనులు చేసుకుంటున్నారు ఈ ఏరియాలోనే ఉంటాము అంటే ప్రస్తుతానికి ఏదైనా సరే వెంటనే చూస్తాను ప్లేస్ అంటే ఫైనల్ డెసిషన్ ప్రజలకే వదిలేరు కదా సార్ ఆయన.
అసలు ఇతగాడు ఎవరో, ఇతనికి ఏం అధికారాలు ఉన్నాయి, చూడాల్సింది ఎవరో, మీటింగ్ కాల్ఫర్ చేయాల్సింది ఎవడో, ఇతను శాసనసభ్యుడు, శాసనాలు మాత్రమే చేయగలడు. ఆచరించాల్సిన వ్యక్తి ఎవరో, ఈయన ముఖ్యమంత్రి, నేను అడుగుతా ఉన్నా మీ ద్వారా, ఇతను ముఖ్యమంత్రి ప్రత్యేకమైన చట్టాలు చేయగలడా? సరే మా కానూరులో కావాలి, ఇస్తాడా? ఇప్పిస్తాడా?
చెప్పారు కదా
ఎంతకాలం చేస్తావు నువ్వు? 2014 నుంచి 19 వరకు నువ్వు శాసనసభ్యుడిగా కొనసాగావు. మళ్ళా నువ్వు వచ్చి 16 నెలలు అయింది, ఏం పీకావు? ఈ సమస్య అప్పటి నుంచి లేదా? ఎందుకు ఐడెంటిఫై చేయలా? నువ్వు ఎందుకు చేయలా? ఇప్పుడు వచ్చి 16 నెలలు, 16 నెలల నుంచి ఏం చేసావు? గుడ్డిగాడి పొల్లు అని దోలేవా? ఇవాళ వచ్చి సొంత పూస కవర్లు చెప్తాయండి. నువ్వు ఎన్నో నెలలు ఇచ్చావు? 3 నెలలు అయింది. 6 నెలల రిప్రజెంటేషన్ ఇచ్చావు కలెక్టర్ గారికి. 6 నెలల నుంచి ఇప్పుడు పీకలా నువ్వేమి ఏం పీకావు చెప్పు? పైపచ్చి ఇతగాడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శిస్తాడు. ఈ దౌర్భాగ్యం చెప్తున్న అతను సొంత ఊర్లో సుమారు 1750 మందికి నిరుపేదలకి ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి గొప్ప ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ నియోజకవర్గంలో దాదాపు 22,000 మంది పైచీలకు నిరుపేదలకు పట్టాలు ఇచ్చాం. సిగ్గుండాలి. నీది ఒక బతికైనా అని అడుగుతున్నా. 38 మందికి ఇవ్వలేకపోతున్నావు. నిష్ఠదరిద్రమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి మీరు జగన్మోహన్ రెడ్డి గారి కాలు గోడికి కూడా పనికిరారు. 22,000 మందికి ఇచ్చారు. ఈ మున్సిపాలిటీలో సుమారుగా 9,900 మందికి ఇచ్చారు. కానూరు గ్రామం నుంచి సుమారు 3,600 మంది ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఇళ్ల పట్టాలు ఇచ్చినటువంటి ఘనత చెప్పుకునే దమ్ము ధైర్యం ఎవడికి ఉందంటే అది ఒక్క కేవలం జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది, ఇంకెవరికి లేదు.
సార్,
సార్.
నువ్వా మాట్లాడేది మా గురించి?
అయితే సార్ పర్సనల్గా మీ తాతల తరాల నుంచి సార్.
ఊళ్ళో ఉన్న దళితమ్మ టెంపుల్ దగ్గర చర్చ పెడితే మీరు ఎమ్మెల్యే వచ్చి కూర్చుంటారా?
టైం ఆడి చెప్పినా సరే ఆ ఇంటి ముందరకు వస్తాం, ఆ ఇంటి ముందర చర్చ పెట్టి రెడీ పెట్టండి. నేను ఇవన్నీ కొట్టుకుంటాలు తిట్టుకుంటాలు వద్దబ్బా, ఓన్లీ డేటా, ఓన్లీ మంది మార్పెళ్ళంత వద్దు. నీ దగ్గర ఏముందో డేటా తీసుకురా, నువ్వేమేం చేసావో డేటా పట్టుకొస్తా. 2004 రాజశేఖర రెడ్డి గారి కాలం నుంచి మొన్న దిగిపోయే జగన్మోహన్ రెడ్డి గారి కాలం అంతమయ్యే వరకు ఆ ఎమ్మెల్యే గారు మీ పార్టీలో ఉన్నా కూడా ఇక్కడ శాసనసభ్యుడిగా పనిచేసి ఇప్పుడు మంత్రిగా ఉన్న ఎమ్మెల్యే గారు మీ పార్టీలో ఉన్నా కూడా ఆయన చేసిన మా కాలంలో జరిగినటువంటి అభివృద్ధి మీద చర్చకు నేను సిద్ధం. నువ్వు సిద్ధమా? రా, చర్చిద్దాం. ఈ నియోజకవర్గంలో ఏం ప్రాజెక్టులు జరిగినాయి, ఏం మేజర్ యాక్టివిటీస్ జరిగినాయి, 2004లో రాజశేఖర రెడ్డి గారి కాలంలో ఏమైంది, 2009లో ఏం జరిగింది, 2019 నుంచి 24లో ఏం జరిగిందో నేను చెప్తా. నీ కాలంలో నువ్వేం చేసావు చర్చించుదా. దాని మీదైనా సరే నువ్వు నా అవినీతి మీదైనా చర్చించుకో, నీ అవినీతి మీద నేను చర్చిస్తా. రా, డిబేట్కి వస్తానంటే రమ్మను, నాకేం భయం లేదు.
సార్ మీ తాతల
అంటే ఆస్తులు అన్యాక్రాంతం చేయడంలో దేవభక్తుల వాళ్ళు ఫేమస్ అని కూడా ఆయన మాట్లాడారు.
అన్యాక్రాంతం చేయటానికి నేను 1972, 74, 75లో నేను పుట్టా. ఓకే, 1970 సంవత్సరంలో మా తాత చిన్న తాత పంచుకునే టైంకి మాకు 14 ఎకరాలు, 13 ఎకరాల 52 సెంటే అంత వచ్చింది. మా చిన్నతాత గారికి, మేము ఒక సామాన్య రైతులం, మధ్యతరగతి కుటుంబంలో, మేము కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చాం. ఇవాళకి మా దగ్గర ఉందా 19 ఎకరాలే, మా దగ్గర ఉంది వాళ్ళు 19 ఎకరాలే, 23 ఎకరాలు ఉంది మా దగ్గర.
రా. మేము 4 ఎకరాలు 2008 2009లో చంద్రబాబు గారి పుణ్యమాన్ని మేము అమ్మాం. మేమేం బాధపడతలేదే, ఉన్నది ఉంది. మేము వాళ్ళు కొత్తగా నేను కోటీశ్వరుని కాదే, అదే పొలం ఉంది వాళ్ళకి. మేము వ్యాపారాలు చేసినవన్నీ ఖర్చు పెట్టాం. దా ఏదో అక్రమం ఉందో, దేవుడి భూమి దేవుడి భూమి దేవుడి భూమి అని ఉంటుంది. రికార్డులో నా సొంతం వద్దా? దా నీకు దమ్ముంటే నువ్వు పాడుకో. ఇప్పుడు ఆ కవులు వచ్చిన కవులు స్వామివారి కళ్యాణానికి నిర్వహిస్తానికి వాడాలి. నీకు చేత కావట్లేదు కదా, మరి 3 సార్లు పెట్టించావు. దద్దమ్మ ఎమ్మెల్యే నువ్వు చేతగాని సన్నాసివి. నీకు చేతనైతే, నీకు సీమి నెత్తిరి ఉండుంటే నువ్వు అది పాట పాడించుకుని నువ్వు పెట్టుకునేవాడివి. భగవంతుడికి నైవేద్యాలకి నువ్వు ఉపయోగించుకోవడానికి ఖర్చు పెట్టేవాడివి. నీకు ఏమీ లేదు, దేవుడు లేదు, దెయ్యం లేదు, శారదం లేదు, ఏమీ లేదు నీకు. ఇంకా పైపెచ్చి ఎదురాళ్ళ మీద బురద చెప్పడం.
సార్, మీ తాతల హయాం నుంచి ప్రజలకి ఏదో ఒక రకంగా హెల్ప్ చేస్తూ వచ్చారు కదా, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, లీగల్గా తీసేయండి, లీగల్గా మీరు ఎలాగో సపోర్ట్ చేస్తారు, మీ సైడ్ నుంచి పర్సనల్గా వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేస్తారా?
ఖచ్చితంగా గతంలో ఇక్కడ 14 మందికి ఈ కట్టంలో ఉండే వాళ్ళకి ఆ కోర్టు ఆర్డర్ మీద ఖాళీ చేస్తే శారద గారి హయాంలో మేము చెరువు కట్ట అవతల పక్కన సుమారు 10 లక్షల రూపాయలు నా సొంత డబ్బుతో మేము రబ్బీస్ తోలిచ్చి వాళ్ళకి అక్కడ నివాసాలు ఏర్పాటు చేసాం. వాళ్ళ ముందర సిమెంట్ రోడ్లు వేయించాం. వాళ్ళు ఇవాళ వాళ్ళు తీసుకున్నటువంటి అనుభవించే వాళ్ళు కూడా మా పార్టీ వాళ్ళు అందరూ కాదని చెప్తున్నా.
ప్రజెంట్
వాళ్ళల్లో వాళ్ళు తెలుగుదేశం పార్టీలో వాళ్ళకి డివిజన్ అధ్యక్షులుగా కూడా ఉన్నారు. వాళ్ళు రండి డ్రైవ్ పెట్టు. అది ఒక సమస్య పట్ల మనకు ఉండాల్సినటువంటి చిత్తశుద్ధి.
అంటే సొంత సామాజిక వర్గం అభివృద్ధిని కూడా ఓర్వలేకపోతున్నారు.
సొంత సామాజిక వర్గం
అభివృద్ధి.
అంటే కమ్మ సామాజిక వర్గం సంబంధించిన అభివృద్ధి పనులు చేస్తున్నా సరే అడ్డం పడుతున్నారు.
అనా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ఇవాళ బోడే ప్రసాద్ రాగానే కానూరు గ్రామం సిమెంట్ రోడ్ చూడాల. దీని పూర్వం అనేక పర్యాయాలు కొన్ని శతాబ్దాల నుంచి కూడా సిమెంట్ రోడ్ల ప్రక్రియ నడుస్తూనే ఉంది. జనాభా పెరిగిన కొద్దీ అవసరాలు పెరుగుతూనే ఉన్నాయి. మా స్కూల్లో ఒక గుడి కట్టించినా, ఒక బడి కట్టించినా, ఒక శ్మశానం కట్టించినా, లేకపోతే పర్మనెంట్ ఒక పశువుల హాస్పిటల్ కట్టించినా, లేకపోతే ప్రజలకు ఉపయోగపడేటువంటి ఏ కార్యక్రమాలు చేసినా కూడా అవన్నీ మా హయాంలో పంచాయతీలుగా ఉన్నప్పుడే జరిగింది. నువ్వు వచ్చిన అవసరం రీత్యా రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఎప్పుడూ డైలీ ప్రాసెస్. ఎందుకనంటే భవనాలు ఎక్కువైన కొద్దీ వాళ్ళకి మౌలిక వసతులు ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి. అందుకే వాళ్ళు చందాలు కడతా ఉంటారు, ట్యాక్సులు కడతారు. దాన్ని ఏదో పెద్ద గొప్పగా భూతద్దంలో జీవించి మార్కబుల్ థింగ్, రిమార్కబుల్ అంటే చరిత్రలో పలానా ఈ పని చేశారు, కిడ్నీ సెంటర్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, లేకపోతే కంకిపాడులో హాస్పిటల్ కట్టాడు జగన్మోహన్ రెడ్డి కాలంలో కట్టాం, ఈ కాలంలో మొత్తం అన్ని కరకట్ట అవతల కాలువ కట్ట బందర్ కాలువ మీద వంతెనలు వేశారు, అది రాజశేఖర రెడ్డి గారు వేశారు. లేకపోతే ఉయ్యూరులో హాస్పిటల్ కట్టారు, అది జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో కట్టారు. ఇట్లా రిమార్కబుల్ థింగ్స్. 100 అడుగులు రోడ్డు వేసాం, అది ఆయన కాలంలో వేశారు. లేకపోతే పెద్ద డ్రైన్ కట్టాం. చెయ్యి, కష్టపడు, నీకు స్వాగతిస్తామని చెప్తున్నాం. అంతేగాని 60 అడుగులు డొంకల్ని 60 అడుగులు విస్తరించాల్సినటువంటి వాళ్ళని 40 అడుగులు డబ్బులు తీసుకుని నువ్వు చేసి కక్కుర్తి పడేవాడు, నువ్వు కాసులు కక్కుర్తి పడుతున్నాడు వ్యక్తివి నువ్వు కూడా మాడతావండి. మాడమాక.
సార్ ఫైనల్ క్వశ్చన్ సార్, మొన్న ఇల్లు డిస్ట్రాక్ట్ చేశారు కదా పర్మిషన్ లేకుండా, వాళ్ళకి ఏమైనా మీ పర్సనల్ ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చారా?
మీరు
నేను ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా నన్ను జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన తర్వాత నుంచి ఎవరు మా కార్యకర్తలు అవ్వచ్చు, లేకపోతే మా దృష్టిలోకి వచ్చి మా పార్టీ ద్వారా మాకు వచ్చినటువంటి ఏ నోటీసులో ఉన్న ఏ వ్యక్తికైనా ఏ సమస్య పట్లైనా స్పందించి నా ఉడతాభక్తిగా నా వల్ల అయినంత ఎప్పుడు కూడా ఆర్థిక సహాయం చేస్తానే ఉన్నా, చేస్తాను కూడా. నా గ్రామస్తుల్ని నేను ఆదుకోకపోతే నువ్వు ఆదుకుంటావా? నీకు ఎప్పుడన్నా మా గ్రామస్తులను ఆదుకున్న చరిత్ర నీకు ఎప్పుడుందా? ఎప్పుడుందా? 14 మందిని ఇలా ఇల్లు బీగితే నువ్వు ఎప్పుడన్నా ఒక చందా ఒక 10,000 వాళ్ళకి ఇచ్చావా? ఇవాళ నీ చరిత్ర అది. ఎన్నో నన్ను అడుగుతాయండి.